హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. కలెక్షన్స్ చూసి ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళాలి మీరు. కంపల్సరీగా లైక్ చేసి కామెంట్స్ అయితే పెట్టండి. వీడియోని ఓపెన్ చేసే చూడండి, ఓపెన్ చేయకుండా చూస్తున్నారు చాలా మంది. అలా ఎలాంటి ఉపయోగం ఉండదు, పర్టికులర్గా మాకైతే ఉపయోగం ఉండదండి. దయచేసి స్క్రోల్ అయ్యేటప్పుడు చూడొద్దు, వీడియోని ఓపెన్ చేసి చూడండి. లైక్ కంపల్సరీ పడాలి. సో ఈ శారీస్ ఆర్డర్ ఇచ్చే ముందు ఖచ్చితంగా ఎవరైతే మాకు ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటారో వాళ్ళని కంపల్సరీగా నేను లైక్ స్క్రీన్ షాట్ ఖచ్చితంగా అడుగుతాను. Because ఈ స్టాక్ కొనాలన్నా కూడా లేదండి, ఐటమ్ లేదు, అంత వాంటింగ్ ఉంది నాకైతే మాత్రం. ఖతాన్స్ కొద్దిగా కలెక్షన్ మాత్రమే ఉంది, అది కూడా చాలా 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 తక్కువ ప్రైస్ కండి. ఈవెన్ కొన్నదానికే మేము సేల్ చేసేస్తున్నాను. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. Only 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 thirteen hundred మాత్రమేనండి, పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్. పదహారు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు అమ్మిన శారీస్ ఉన్నాయి ఇందులోని. మొత్తం కూడా పదమూడు వందలకి ఇస్తున్నాం. ఒరిజినల్ బ్రైడల్ కతాన్ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్, మీడియం బరువు అండి, హాఫ్ కేజీ ఉంటుంది శారీ అయితే కనుక. ఫుల్ పటాల పద్దెనిమిది వందలు అమ్మామండి ఈ శారీని. సో మీరు కావాలంటే చూసుకోండి. ఫుల్ వాంటింగ్ అండి ఈ స్టాక్ అయితే ఇప్పుడు లేదు, ఐటమ్ దొరకట్లేదు, లేదు ఐటమ్, మంచి ఐటమ్ లేదు. బ్యాక్ సైడ్ అయితే ఇది మేడం. ఈ శారీ ఈ శారీ అండి పదిహేను వందలు పదహారు వందలు అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు తెలుసా. Because ఇవన్నీ ఆరు వేలు ఏడు వేల రూపాయల శారీస్ తయారు చేసిన రేట్లు అండి. ఆరు ఏడు వేల రూపాయల వాల్యూ చేసే శారీస్ కేవలం పదిహేను వందలు పదహారు వందలు పద్దెనిమిది వందలు అమ్మామండి. ఇప్పుడు పదమూడు వందలకే ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. నచ్చితే మాత్రం కంపల్సరీగా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ఒక్క పదిహేను పీసులే ఉన్నాయి, పది అంతే, ఫిఫ్టీన్ పీసెస్ లోపే ఉంటాయండి. రెడ్ కలర్ శారీ బ్రైడల్ అండి, మంచి maroon red colour sari combination చూస్తున్నారు కదా, ఫుల్ పైతని బోర్డరు. ఈ శారీ లెహంగా కోసం బీభత్సంగా వెయిటింగ్ లో ఉన్నారండి. ఒరిజినల్ బ్రైడల్ ఖతాన్ పట్టు శారీస్ అండి, ప్యూర్ బనారసీ కతాన్స్ అండి, ప్యూర్ బనారసీ కతాను చాలా చాలా బాగుంటుంది ఐటమ్. కేవలం పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే తీసేసుకోండి. థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు. ఎంత బాగుందో చూడండి స్టాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుందండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ హ్యాండ్ కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ వీవింగ్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. స్టాక్ అయితే మాత్రం అదిరిపోయింది మేడం. శారీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఒకే ఒక్క పీస్ అండి. ఈ స్టాక్ లేకపోతే ఇంకా స్టాకే లేదు, ఒక్క పీస్ కూడా లేదండి, సింగిల్ శారీ కూడా లేదు మీరు కొనుక్కోవాలన్నా కూడా. కథాన్స్ అంత వాంటింగ్ ఉందండి. బ్రైడల్స్, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు బాగా అడుగుతున్నారు నన్నైతే మాత్రం ఈ ఐటమ్.
చాలా చాలా బాగుంది ఐటమ్. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ హ్యాండ్ కి ఇలా ఈ విధంగా బార్డర్ అయితే వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీ పీస్ మేడం. కేవలం అంటే కేవలం థర్టీన్ హండ్రెడ్ మాత్రమే, పదమూడు వందలకి ఈ సారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాం. నెక్స్ట్ సారీ అండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలేనండి, మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఏమన్నా మిస్ప్రింట్ మిస్టేక్ అని వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. Because minimum guarantee వేసుకున్నా అండి, ఐదు వేల రూపాయలు తక్కువ ఏ శారీ లేదు ఇందులో. మీరు చూస్తున్న శారీలో minimum five thousand rupees saris అండి. కస్టమర్లందరికీ కూడా విత్ ప్రూఫ్స్ స్క్రీన్ షాట్స్ కూడా చూపించాను. షోరూమ్స్ అమ్మే కలెక్షన్స్ అండి. పైతానీ బోర్డర్స్ ఎంత బాగుందో చూడండి శారీ. పదమూడు వందలు క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. యా నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక ఐటమ్ చూడండి. శారీ చూడండి ఎంత బాగుందో. మష్రూ, ఈ శారీ మష్రూ అండి, మష్రూ కథాను బేబీ పింక్ మేడం. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. నిలువుగా vertical lines blouse, silver weaving, double కథాన్స్ అండి, కదువా వీవింగ్స్ మేడం, డబుల్ కథాన్స్, కదువా weavings, clean sweep price only thirteen hundred అండి, పదమూడు వందలు మాత్రమే. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక ఐటమ్. సో మంచి మెరూనిష్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఎక్స్క్లూజివ్ ఐటమ్. శారీ నచ్చితే వెంటనే తీసేసుకోండి. ఫుల్ పటోలా, ఇది tissue madam, tissue light weight, అసలు బరువే లేదు. ఓకే, ఫుల్ పటోలా అయితే వచ్చింది. శారీ ఓవరాల్ గా ఫుల్ పటోలా బ్లౌజ్, కంప్లీట్ శారీ అండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్ కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ పీస్ మేడం, ఇంకొక ఐటమ్. చాలా అంటే చాలా బాగుందండి ఈ ఐటమ్. చూడండి ఐటమ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది మేడం ఐటమ్ అయితే కనుక. Clean sweep price, sari overall గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పదమూడు వందలు, thirteen hundred madam, free shipping. Next piece అండి, ఈ పీస్ చూడండి, ఈ పీస్ చూడండి, ఫుల్ పటోలా అండి. సో శారీగా, లెహెంగాగా, బ్రైడల్ గా చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ లెవెల్ కలెక్షన్స్. ఈ వీడియోలో పెట్టే స్టాక్ మొత్తం కూడా బాగుంటాయి ఐటమ్స్ అయితే మాత్రం. పదమూడు వందలు అండి, కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నంత తక్కువ ధరకే స్టాక్ అనమాట. Thirteen hundred madam, light weight sari చూడండి, ఎక్కడా మిస్ప్రింట్ ఏం లేదు, బాగా వచ్చింది ఐటమ్. నెక్స్ట్ మేడం ఇంకొకటి Rama green, Rama green minimum five thousand six thousand range value of bridal కథాన్స్ అండి. ట్యూలిప్ ఫ్లవర్ చూసారు, ఇదంతా వీవింగ్ మేడం, లైట్ వెయిట్, పదమూడు వందలు, ఒరిజినల్ బనారసి కథాన్ పట్టు శారీస్. కామెంట్ చేయండి కలెక్షన్స్, ఈ కలెక్షన్స్ ఎలా ఉంటాయో, ఎంత బాగుంటాయో, ఎంత కాస్ట్లీవో అందరూ కామెంట్ చేయండి. కొత్తగా చూసే సబ్స్క్రైబర్స్, కొనుక్కొని సబ్స్క్రైబర్స్కి చాలా వీటి వాల్యూ తెలిసిద్ది మేడం. కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. ఈ స్టాక్ కొనుక్కున్న వాళ్ళు, మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో డెఫినెట్గా ఈ స్టాక్ గురించి మీ మీ తరపున మీ రివ్యూ అనేది షేర్ చేయండి, ఈ ఐటమ్ ఎంత బాగుంటుంది అనేసి. బ్యాక్ సైడ్ అయితే వీవింగ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ ఐటమ్ కూడా. థర్టీన్ హండ్రెడ్ మేడం, పదమూడు వందలు మేడం. ఇలా ఈ ఆఫర్స్ క్లీన్ స్వీప్ ప్రైస్ పెట్టిన ఈ వీడియోల్లోనే అయిపోతాయి. మోస్ట్లీ స్టాక్ వీడియోలకే అయిపోతాయండి. ఈ వీడియో తీసుకొని కస్టమర్స్ వస్తున్నారు, దయచేసి వీడియోస్లోనే కొనుక్కోండి మేడం. మోస్ట్లీ అవి అయిపోతాయి. అవి కాకుండా ఇంకా వేరే చూపిమంటే చూపిస్తాము, మీరు డిసప్పాయింట్ అవ్వద్దండి, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా మష్రూమ్ మేడం శారీ చూసారా, వండర్ఫుల్ శారీ. ఇప్పుడు నేను పదహారు వందలకి అమ్మినా కూడా నాకు ఈ శారీ వెళ్ళిపోద్దండి, అంత వాంటింగ్ ఐటమ్. ఈ ఐటమ్ అయితే లేదు, నేనే కావాలని తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. స్టాక్ మాత్రం చాలా బాగుంటుందండి. మష్రూ డబుల్ కద్వా జరీ వీవింగ్ అండి, ఓకేనా? Minimum eight thousand rupees sari అండి. ఈ శారీ చాలా బాగుంటుంది, ప్యూర్ మష్రూ కథాన్ ఇది చాలా బాగా వస్తుంది అసలు, క్వాలిటీ నెంబర్ వన్ అండి. ఏదైనా తీసుకోండి, పదమూడు వందలు మాత్రమే. థర్టీన్ హండ్రెడ్కి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. సో మంచి కలెక్షను, నచ్చితే కనుక వెంట వెంటనే బుకింగ్స్ అయితే ఇచ్చేసేయండి. సూపర్ డూపర్గా ఉంటుందండి కలెక్షన్ అయితే మాత్రం, చాలా చాలా బాగుంటుంది ఐటమ్, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. Highlight piece madam, highlight of the design, beautiful sari అండి. Next madam, next piece mango green అండి, పష్మినా వస్తుంది. టోటల్ గా శారీ అంతా కూడా పష్మినా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది మేడం ఐటమ్, సూపర్ కలెక్షన్. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. సూపర్ శారీ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి పదమూడు వందలు, thirteen hundred madam, free shipping. Next sari అండి, ఎంత లైట్ వెయిటెడ్ గా ఉందో చూడండి శారీ, ఎంత లైట్ వెయిటెడ్ గా ఉందో, ఎంత బాగుందో శారీ డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా శారీ అండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మేడం, పదమూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ పీస్ అండి, another beautiful sari, beautiful sari అండి, అనదర్ బ్యూటిఫుల్ శారీ. శారీ చూడండి మేడం, ఓవరాల్ గా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే కనుక ఫుల్ పటోలా. ఇందాక ఇందులో పింక్ చూపించాను, ఇప్పుడు డార్క్ మ్యాంగో గ్రీన్ అండి. డార్క్ మ్యాంగో గ్రీన్ కేవలం పదమూడు వందలు మేడం. వీడియో వినండి, వీడియో వినండి.
స్టార్ట్.
నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక another beautiful sari, baby pink madam. Last and final pieces, collections అయితే లేవు. తొందర తొందరగా వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. రేట్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం థర్టీన్ హండ్రెడ్ మాత్రమేనండి. పదమూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూడండి, పీచ్ పింక్ షేడ్ పటోలా శారీ అండి. Last and final piece, tissue madam. ఇది కతాన్ టిష్యూలో పటోలా అండి, లేటెస్ట్ మేడం ఈ శారీస్ అయితే మాత్రం. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కేవలం థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలకి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ పీస్ ఈ శారీ చూసారా? వావ్ వావ్, ఎంత బాగుందో చూడండి శారీ. బ్లౌజ్ చూపించిన బ్లౌజ్ బుట్ట అండి, mashru madam. Last and final piece mashru కథాను. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మేడం ఈ వీడియో స్టాక్ కొనుక్కున్న వాళ్ళు పాత కస్టమర్స్ ఎవరైతే ఉంటారో కొత్త వాళ్ళకి చెప్తే వాళ్ళు కొనుక్కుంటారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బై.